నా పేరు హేమలత. నేను తెలుగు భాషోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం తెలుగు భాష గొప్పతనం, చరిత్ర గురించి ఒక్కసారి నెమరు వేసుకుందాం. తేనె కన్నా తీయనైనది తెలుగు భాష. మన తెలుగు భాష గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తెలుగులో ఎందరో కవులు, రచయితలు తమ కవిత్వంతో, రచనలతో తెలుగువారి హృదయాలను దోచుకున్నారు. గాయకులు తమ గానంతో మనందరి మనసులను మంత్రముగ్ధులను చేశారు. కళాకారులు తమ కళారూపాలతో తెలుగును విశ్వవ్యాప్తం చేశారు. తెలుగులో ఉన్నన్ని ప్రక్రియలు మరే భాషలోనూ లేవంటే అతిశయోక్తి కాదు. పద్యం, గద్యం, సంధి, సమాసం, ఛందస్సు, అలంకారాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, సమస్యాపూరణం ఇది తెలుగు భాషకే సాధ్యం. తెలుగు భాష గొప్పతనం గురించి పాట రూపంలో. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే నువ్వు వాళ్ళను మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే నువ్వు వాళ్ళను మరచినట్టురా, ఇది మరువబోకురా. పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కాని నీ భాషలోనే సంభాషించు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల అధికార భాష తెలుగు. భారతదేశంలో తెలుగు మాతృభాషగా మాట్లాడే ఏడు పాయింట్ నాలుగు కోట్ల జనాభాతో ప్రాంతీయ భాషలలో మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలోని ప్రజలు అత్యధికంగా మాట్లాడే భాషలలో పదిహేనవ స్థానంలోనూ, భారతదేశంలో హిందీ తర్వాత స్థానంలోనూ నిలుస్తుంది. ప్రపంచ భాష గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మందికి మాతృభాషగా ఉంది. అతి ప్రాచీన దేశ భాషలలో సంస్కృతము, తమిళంతో పాటు తెలుగు భాషను రెండు వేల ఎనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన భారత ప్రభుత్వం ప్రాచీన భాషా హోదాను ఇచ్చి గౌరవించింది.
తెలంగాణలోని కాళేశ్వరం, రాయలసీమలోని శ్రీశైలం, ఆంధ్రాలోని ద్రాక్షారామం ఈ మూడు శివలింగ క్షేత్రాల మధ్య భాగమును త్రిలింగ దేశమని అంటారు. త్రిలింగ పదం నుండి తెలుగు వెలువడిందని చరిత్రకారుల అభిప్రాయం. తెలుగు, తెనుగు, ఆంధ్ర అనే పదాలు భాషకు, జాతికి పర్యాయ పదాలుగా రూపుదిద్దుకున్నాయి. తెలుగు అజంత భాష అంటే ప్రతి పదం ఒక అచ్చుతో అంతమవుతుంది. ఉదాహరణకు రాముడు, సీత, అతను, ఎవరు ఇలా ప్రతి పదం అచ్చుతో అంతమవుతుంది. దీన్ని గమనించే పదిహేనవ శతాబ్దంలో ఇటాలియన్ యాత్రికుడు నికోలో డా కాంటి తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east గా అభివర్ణించారు.
తెలుగు లిపి ఇతర భారతీయ భాషా లిపులలాగే ప్రాచీన బ్రాహ్మీ లిపి నుండి ఉద్భవించింది. అశోకుని కాలంలో మౌర్య సామ్రాజ్యానికి సామంతులుగా ఉన్న శాతవాహనులు బ్రాహ్మీ లిపిని దక్షిణ భారతదేశానికి తీసుకొని వచ్చారు. అందుచేత అన్ని దక్షిణ భారత భాషలు మూల ద్రావిడ భాష నుండి ఉద్భవించినా వాటి లిపులు మాత్రం బ్రాహ్మీ లిపి నుండి పుట్టాయి. తెలుగుకు నాలుగు ప్రధానమైన మాండలిక భాషలున్నాయి. సాగరాంధ్ర భాష కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఉభయ గోదావరి జిల్లాలలోని భాషను కోస్తా మాండలికం లేదా సాగరాంధ్ర మాండలికం అని అంటారు. రాయలసీమ భాష రాయలసీమ ప్రాంతపు భాషను రాయలసీమ మాండలికం అని అంటారు. తెలంగాణ భాష తెలంగాణ ప్రాంతపు భాషను తెలంగాణ మాండలికం అని అంటారు. కళింగాంధ్ర భాష విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల భాషను కళింగాంధ్ర మాండలికం అంటారు.
సామాన్య శకం పూర్వం రెండు వందల నాటి శిథిలాలలో తెలుగు భాష ఉండడం బట్టి ఈ భాష ప్రాచీనత మనకు తెలుస్తుంది. తెలుగుదేశ సామాజిక చరిత్ర శాతవాహనులతో ప్రారంభమవుతుంది. శాతవాహనులు సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాలు పాలించారని ఐతరేయ బ్రాహ్మణ, మత్స్య, వాయు, భాగవతాది పురాణాల వల్ల తెలుస్తుంది. తెలుగు పదం మొదట ఐతరేయ బ్రాహ్మణంలో కనిపిస్తుంది. బౌద్ధ సాహిత్యంలో తెలుగుదేశాన్ని అంధకపురంగా పేర్కొన్నారు. తెలుగు భాష ప్రాచీనమైనది. దీనికి రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. తెలుగు సాహిత్యానికి మాత్రం లిఖితపూర్వకంగా వెయ్యేళ్ల చరిత్ర ఉంది. తెలుగు క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుండి ప్రజల వాడుక భాషగా ఉందని చారిత్రక సాక్ష్యాలు ఉన్నాయి. అయితే ఆనాడు సంస్కృత, ప్రాకృత భాషలే రాజ అధికార భాషలుగా ఉండడంతో తెలుగు మరుగున పడింది. తెలుగువారు సంస్కృత, ప్రాకృతాలలో రచనలు చేయడం విశేషం.
తెలుగు నేలపై వెలసిన తొలి రచనగా గుణాఢ్యుని బృహత్ కథను పేర్కొంటారు. ఇది పైశాచిక ప్రాకృతంలో ఉంది. పైశాచిక ప్రాకృతం అనేది ఆరు రకాల ప్రాకృత భేదాలలో ఒకటి. గుణాఢ్యుడు తెలుగువాడని, మెదక్ జిల్లా కొండాపురానికి చెందినవాడని తెలుస్తుంది. ఈయన హాలుడి ఆస్థాన కవిగా ప్రసిద్ధుడు. తెలుగు భాష ప్రాచీనమైనదని, రెండు వేల సంవత్సరాల నాటిదని నిరూపించే గ్రంథం గాథా సప్తశతి. అది క్రీస్తు శకం ఒకటవ శతాబ్దానిది. శాతవాహన చక్రవర్తి హాలుడు సాహిత్య పోషకుడు, కవిత్వాభిమాని. అందువల్ల తన రాజ్యంలోని సుమారు రెండు వందల డెబ్బై మూడు మంది ప్రాకృతిక కవుల ఏడు వందల పద్యాలను సేకరించి గాథా సప్తశతిగా సంకలనం చేశారు. గాథా అన్నది ప్రాకృత భాషా ఛందస్సు. ఇది తెలుగు నేలపై వెలువడిన మొదటి కవితా సంకలనం. ఇందులో ఆనాటి తెలుగువారి గ్రామీణ జీవనాన్ని, సంస్కృతులను పొందుపరిచారు. తెలుగువారి సంస్కృతిని వెల్లడించిన మొదటి గ్రంథం కూడా గాథా సప్తశతే. శ్రీనాథుడు దీన్ని శాలివాహన సప్తశతిగా అనువదించారు, కానీ దొరకలేదు. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ శాలివాహన సప్తశతి సారంగా తెనిగించారు. తిరుమల రామచంద్ర ఈ గ్రంథ విశేషాలను వెల్లడించారు. తెలుగును ప్రాచీన భాషగా నిర్ధారించడానికి తిరుగులేని సాక్ష్యం గాథా సప్తశతి గ్రంథం. ఇందులో దాదాపు ముప్పై తెలుగు పదాలున్నాయని పరిశోధకులు తేల్చారు. ప్రాకృత పద్యాలలో తెలుగు పదాలున్నాయంటే అప్పటికే అవి జన వ్యవహారంలో ఉన్నాయని అర్థం. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుండి మూడవ శతాబ్దం వరకు ఉన్న శాసనాలలో తెలుగు భాషా పదాలు కనిపిస్తాయి. సంస్కృత, ప్రాకృత భాషల్లో రాసిన శాసనాల్లో తెలుగు ఊర్లు, వ్యక్తుల పేర్లు కనిపిస్తాయి. శాతవాహనరాజు వాసిష్ఠి పుత్ర పులోమావి తెలుగు అభిమాని. పులోమావి కొన్ని నాణాలపై తెలుగును ముద్రించినట్లు ఆచార్య పివి పరబ్రహ్మశాస్త్రి వెల్లడించారు. క్రీస్తు శకం రెండు వందల ముప్పై నాలుగు నాటి శివ స్కందవర్మ మైదవోలు శాసనం వేయించారు. ఈ శాసనంలో విరిపరం, పాండూర, కూడుర అనే తెలుగు గ్రామాలను పేర్కొనడం చూస్తాం. ఈ శాసనంలో మహాతగవరి అనే పదం ఉంది. తగవరి అంటే తగవులు తీర్చేవాడు, న్యాయమూర్తి అని అర్థం. ఇది తెలుగు పదం. అలాగే నాగార్జునకొండ శాసనంలో కూడా తలవరి అనే తెలుగు పదం కనిపిస్తుంది. ఇవన్నీ బ్రహ్మీ లిపిలో ఉన్నాయి. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దానికి చెందిన అమరావతి స్తూపంపై తెలుగు లిపిలో నాగభూ శబ్దం కనిపించింది. ఇదే తొలి తెలుగు పదమని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు నిర్ణయించారు. ఇందులోని రు అనేది ప్రథమా విభక్తిలోని మూకి ప్రాచీన రూపం.
అయితే కొందరు పరిశోధకులు ఇది నాగభూధనిక అని, ఇది మనిషి పేరని పేర్కొంటారు. కీసరగుట్టలోని వెలుగు చూసిన విష్ణు కుండినుల శాసనంలో కూడా తెలుగు పదాలున్నాయి. రేనాటి చోళుల్లో ధనంజయరాజు మొదట తెలుగు వచనంలో శాసనం వేయించారు. ఇతడిని ఎరికల్ ముత్తురాజు అంటారు. కుండిపాదులు అనే బౌద్ధ సన్యాసికి ఇరవై నాలుగు ములుంతుర్ల భూమిని దానం ఇచ్చినట్లు ఈ శాసనంలో ఉంది. కడప జిల్లా కమలాపురం తాలూకాలో ఎర్రగుడిపాడు శాసనాన్ని ఎరికల్ ముత్తురాజు వేయించారు. ఇదే తొలి గద్య శాసనం. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదులో ఈ శాసనాన్ని వేయించారు. కలమల్ల శాసనం కూడా తెలుగులో ఉంది, కానీ కొంత భాగం నాశనమయ్యింది. ఆరవ శతాబ్దానికి చెందినవాడుగా భావిస్తున్న విష్ణుకుండిన రాజు మాధవవర్మ తెలుగువాడు. ఇతను సంస్కృతంలో జనాశ్రయ ఛందోవిచ్చతి అనే ఛందో గ్రంథం రాశాడు. తెలుగువాడు రాసిన మొదటి ఛందో గ్రంథం ఇది. ఉత్తరరాయ చరిత్ర అనే గొప్ప సంస్కృత నాటకం రాసిన భవభూతి తెలుగువాడిగా ప్రసిద్ధుడు. తూర్పు చాళుక్యరాజు గుణగ విజయాదిత్యుని సేనాని పండరంగడు తెలుగులో మొదటి పద్య శాసనం వేయించిన మహానుభావుడు. అంతకు ముందు తెలుగు పద్య రచన ఉన్నా శాసనాల్లో రాసే ధైర్యం లేకపోయి ఉండవచ్చు. అందుకే మన తెలుగు జాతి ఎరికల్ ముత్తురాజుకు పండరంగనికి రుణపడి ఉంది. ఈ శాసనానికి అద్దంకి పండరంగని శాసనం అని పేరు. ఒంగోలు జిల్లాలో అద్దంకి గ్రామం ఉంది. ఈ శాసనంలో కరువోజ అనే దేశీయ ఛందస్సు గల పద్యం ఉంది. ఇందులో పద్యం గద్యం రెండూ ఉన్నాయి. ధర్మవరం శాసనంలో సీస పద్యం, ఆటవెలది కనిపిస్తే యుద్ధమల్లుని బెజవాడ శాసనంలో మధ్యాక్కర ఛందస్సులోని పద్యాలు కనిపిస్తాయి. కన్నడ భాషలో ఆదికవి అయిన పంపకవి తెలుగువాడే. తెలంగాణలోని బోధన్లో ఇతడి సమాధి ఉంది. పంపడు జినేంద్ర పురాణం రాసినట్టు ఒక పద్యం ద్వారా తెలుస్తోంది. మల్లియ రేచన కవి జనాశ్రయం రాశాడు. ఇది తెలుగులో తొలి ఛందో గ్రంథం. జినవల్లభుని ప్రోత్సాహంతో దీన్ని రాశాడని చెబుతారు. ఒక అజ్ఞాత కవి శ్రీ ధర్మపురి క్షేత్ర మహత్యం అనే స్థల పురాణం రాశాడు. ఈ విధంగా నన్నయ్యకు ముందు తెలుగు భాషా సాహిత్యాల వైభవాన్ని తెలుసుకోవచ్చు. నన్నయ్యకు ముందు శ్రీపతి పండితుడు, అయ్యనభట్టు, చేతనభట్టు లాంటి కవులున్నారు. అయితే వీరు రాసిన రచనలు దొరకలేదు. శాసన పద్యాలు రాసినట్టు, సంస్కృత గ్రంథాలకు వ్యాఖ్యానాలు రాసినట్టు కొందరి అభిప్రాయం. ఒక వెయ్యి ఇరవై నుండి పద్నాలుగు వందల మధ్య కాలాన్ని పురాణ యుగం అంటారు. దీన్ని నన్నయ్య యుగం అని కూడా అనవచ్చును. నన్నయ్య ఆదికవి. ఇతను వేదవ్యాసుడు సంస్కృతంలో రాసిన మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన మొట్టమొదటి కవి. నన్నయ్య ఆది సభా పర్వాలను పూర్తి చేసి అరణ్య పర్వం సగం రాసి కీర్తిశేషులయ్యారు.
నన్నయ్యకు భారత రచనలో నారాయణ భట్టు సహాయంగా నిలిచారు. తర్వాత కాలంలో తిక్కన పదమూడవ శతాబ్దంలో మూడవ పర్వం నుండి పద్దెనిమిదవ పర్వం వరకు అంటే మొత్తం పదిహేను పర్వాలను తెలుగులోకి అనువదించారు. ఆ తర్వాత కాలంలో అంటే పద్నాలుగవ శతాబ్దంలో నన్నయ్య సగం రాసి ఆపేసిన అరణ్య పర్వాన్ని ఎర్రన పూర్తి చేశారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన ముగ్గురు కలిసి భారత రచనను పూర్తి చేశారు కాబట్టి వారిని కవిత్రయం అంటారు. నన్నయ్య చూపిన మార్గంలో ఎందరో కవులు పద్య కావ్యాలను మనకు అందించారు. ఇవి అధికంగా పురాణాల ఆధారంగా రాయబడ్డాయి. పద్నాలుగు వందల నుండి పదిహేను వందల పది వరకు ఉన్న కాలాన్ని మధ్యయుగం అంటారు. ఇది శ్రీనాథుని యుగం. ఈ కాలంలో సంస్కృత కావ్యాల, నాటకాల అనువాదం కొనసాగింది. కథాపరమైన కావ్యాలు కూడా వెలువడ్డాయి. ప్రబంధం అనే కావ్య ప్రక్రియ ఈ కాలంలోనే రూపుదిద్దుకున్నది. ఈ కాలంలో శ్రీనాథుడు, పోతన, జక్కన, గౌరన పేరెన్నికగన్న కవులు. ఛందస్సు మరింత పరిణితి చెందింది. శ్రీనాథుని శృంగార నైషధం, పోతన భాగవతం, జక్కన విక్రమార్క చరిత్ర, తాళ్లపాక తిమ్మక్క సుభద్రా కళ్యాణం మొదలైనవి ఈ యుగంలో కొన్ని ముఖ్యమైన కావ్యాలు. ఈ సందర్భంగా రామాయణ కవుల గురించి కూడా చెప్పుకోవచ్చును. పదమూడవ శతాబ్దంలో గోన బుద్ధారెడ్డి రచించిన రంగనాథ రామాయణము మనకు అందిన మొదటి రామాయణం. పదిహేను వందల పది నుండి పదహారు వందల మధ్య కాలాన్ని ప్రబంధయుగం అంటారు. విజయనగర చారిత్రక శకానికి చెందిన చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల ఆదరణలో పదహారవ శతాబ్దం ప్రాంతంలో తెలుగు సాహిత్యపు స్వర్ణయుగం వికసించింది. స్వతహాగా కవి అయిన మహారాజు తన ఆముక్త మాల్యదతో ప్రబంధం అన్న కవిత్వ రూపాన్ని ప్రవేశపెట్టారు. ఆ కాలంలో అతి ప్రముఖ కవులైన అష్టదిగ్గజాలతో ఆయన ఆస్థానం శోభిల్లింది. దానికి భువన విజయం అని పేరు పెట్టారు. శ్రీకృష్ణ దేవరాయలు తెలుగు భాషను దేశ భాషలందు తెలుగు లెస్స అని అభివర్ణించారు. తాళ్లపాక అన్నమాచార్యులు సాహితీ చరిత్రలో లభించిన ఆధారాల ప్రకారం మొదటి వాగ్గేయకారుడు. అన్నమయ్యకు పదకవితా పితామహుడు అని బిరుదు ఉంది. దక్షిణాపథంలో భజన సంప్రదాయానికి, పదకవితా శైలికి ఆద్యుడు. గొప్ప వైష్ణవ భక్తుడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని, అహోబిలంలోని నరసింహస్వామిని, ఇతర వైష్ణవ సంప్రదాయాల దేవతలను కీర్తిస్తూ ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించాడు. అన్నమయ్య పాటలు, పదాలు, పద్యాలలో భక్తి, సాహిత్యం, సంగీతం, శృంగారం, భావలాలిత్యం పెనవేసుకొని ఉంటాయి. మచ్చుకు ఒకటి. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
భద్రాచల రామదాసుగా ప్రసిద్ధి పొందిన ఇతని అసలు పేరు కంచర్ల గోపన్న. శ్రీరాముని కొలిచి కీర్తించి భక్త రామదాసుగా ప్రసిద్ధుడైనాడు. భద్రాచల దేవస్థానంనకు ఇతని జీవిత కథకు అవినాభావ సంబంధం ఉంది. తెలుగులో కీర్తనలకు ఆద్యుడు. దాశరథి శతకము, ఎన్నో రామ సంకీర్తనలు, భద్రాచలం దేవస్థానం ఇవన్నీ రామదాసు నుండి తెలుగువారికి సంక్రమించిన పెన్నిధులు. భక్త రామదాసు కీర్తనలో మచ్చుకు ఒకటి. పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. త్యాగరాజు కర్ణాటక సంగీత త్రిమూర్తులలో ఒకరు. ఈయన దాదాపు ఎనిమిది వందల కీర్తనలను రచించారు. వీటిలో చాలా వరకు అతను మాతృభాష అయినటువంటి తెలుగులో రచించినవే. ఆయన కీర్తనలు శ్రీరామునిపై అతనికున్న విశేష భక్తిని, వేదాలపై, ఉపనిషత్తులపై అతనికున్న జ్ఞానాన్ని తెలియపరుస్తాయి. ఆయన రాసిన కీర్తనలో ఒకటి మరుగేలరా ఓ రాఘవా. క్షేత్రయ్య తెలుగు సంగీతంలో అన్నమయ్య, త్యాగయ్య వంటి వాగ్గేయకారులకు ఎంత ప్రాధాన్యత ఉందో క్షేత్రయ్యకు అంతే ప్రాధాన్యత ఉంది. కానీ ఇతర సంగీతకారులకు క్షేత్రయ్యకు ఒక తేడా ఉంది. క్షేత్రయ్యకు ఎలాంటి అక్షరజ్ఞానము లేదు, పండితుల కుటుంబము కాదు. కానీ మొవ్వ గోపాలుని మహత్తు వల్లే ఆయన గొప్ప వాగ్గేయకారునిగా మారారు. క్షేత్రయ్య అసలు పేరు వరదయ్య. కృష్ణా జిల్లా మొవ్వ గ్రామంలో నివసించేవారు. ఉదయం వేళలలో గోవులను కాసుకోవడం, సాయంత్రం వేళల్లో అక్కడి వేణుగోపాల స్వామిని సేవించుకోవడం ఇదే ఆయన దినచర్యగా ఉండేది. ఇదంతా పదిహేడవ శతాబ్దం నాటి సంగతి. వరదయ్య నివసిస్తున్న మువ్వ సమీపంలోనే కూచిపూడి గ్రామం ఉంది. అక్కడ సిద్ధేంద్రయోగి అప్పుడప్పుడే కూచిపూడి పేరిట ఒక నాట్యాన్ని ప్రచారంలోకి తీసుకువస్తున్నారు. ఆ ప్రభావం కూడా క్షేత్రయ్య మీద పడి ఉంటుందని చెబుతారు. ప్రాచీన కవులు నన్నయ్య, తిక్కన, ఎర్రన, పాల్కురికి సోమనాథుడు, గోన బుద్ధారెడ్డి, మొల్ల, పోతన, శ్రీనాథుడు, అష్టదిగ్గజ కవులు, వేమన లాంటి ఎందరో మహామహులు తెలుగులో ఎన్నో రచనలు చేసి మన తెలుగు జాతి గౌరవాన్ని ఆకాశానికి ఎక్కించారు. పద్దెనిమిది వందల ఇరవై తరువాత ఆధునిక యుగం. పదిహేడు వందల తొంభై ఆరులో మొదటి తెలుగు అచ్చు పుస్తకం విడుదలైన తెలుగు సాహిత్యపు పునరుద్ధరణ పంతొమ్మిదవ శతాబ్దపు మొదట్లోనే సాధ్యమయ్యింది. షెల్లీ, కీట్స్, వర్డ్స్వర్త్ వంటి కవుల కవిత్వంతో అమితంగా ప్రభావం చెందిన యువ కవులు భావ కవిత్వం అన్న సరికొత్త ప్రణయ కవిత్వాన్ని ప్రవేశపెట్టారు.
నన్నయ్యకు పూర్వం నుండి గ్రాంధిక భాష, వ్యావహారిక భాష స్వతంత్రంగా పరిణామం చెందుతూ వచ్చాయి. కానీ ఇరవైవ శతాబ్దం తొలి రోజుల్లో వీటి మధ్య ఉన్న వ్యత్యాసాలు తీవ్ర వాదోపవాదాలకు దారితీశాయి. గ్రాంధికము ప్రమాణ భాష అని, స్థిరమైన భాష అని, దాన్ని మార్చకూడదని గ్రాంధిక భాషా వర్గం, ప్రజల భాషనే గ్రంథరచనలో ఉపయోగించాలని వ్యావహారిక భాషా వర్గం వాదించడంతో తెలుగు పండిత లోకం రెండుగా చీలింది. మొట్టమొదటి నవలగా పరిగణించబడుతున్న కందుకూరి వీరేశలింగం రచన రాజశేఖర చరిత్రంతో తెలుగు సాహిత్యపు పునరుద్ధరణ సంపూర్ణమయ్యింది. గ్రాంధిక భాషా వాడకాన్ని తీవ్రంగా నిరసిస్తూ గిడుగు రామ్మూర్తి పంతులు ప్రకటించిన ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేషజం ప్రభావంతో గురజాడ అప్పారావు, కట్టమంచి రామలింగారెడ్డి, రాయప్రోలు సుబ్బారావు గారు మొదలైన తెలుగు సాహిత్యపు నవయుగ వైతాళికులు వ్యావహారిక భాషను వాడటం వ్యావహారిక భాషావాదానికి దారితీసింది.
ఆధునిక కవులలో, రచయితలలో రాయప్రోలు సుబ్బారావు, విశ్వనాథ సత్యనారాయణ, గురజాడ అప్పారావు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, మహాకవి శ్రీశ్రీ, దాశరథి కృష్ణమాచార్యులు, వట్టికోట ఆళ్వార్స్వామి, దేవులపల్లి రామానుజరావు, గడియారం రామకృష్ణ, ఆరుద్ర, చాగంటి, సోమయాజులు, కాళోజీ, ఆచార్య సి నారాయణ రెడ్డి మొదలైన వారు ఎన్నో రచనలు, కావ్యాలు, వ్యాసాలు, గేయాలు రాశారు. పంతొమ్మిదవ శతాబ్దం వరకు తెలుగు రచనలు గ్రాంధిక భాషలోనే సాగాయి. కానీ తరువాత వాడుక భాషలో రచనలకు ప్రాముఖ్యత పెరిగింది. ప్రస్తుతం రచనలు, పత్రికలు, రేడియో, దూరదర్శన్, సినిమాలు మొదలైనవన్నీ కూడా వాడుక భాషనే వాడుతున్నాయి. తెలుగును నేర్చుకోవడం వలన జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగలేమన్న అపోహ చాలా మందిలో ఉంది. కానీ ఇది అపోహ మాత్రమే. భాషపైన మంచి పట్టు ఉండి రాజకీయాలపైన ఆసక్తి ఉన్నట్లయితే రాజకీయవేత్తగా రాణించవచ్చును. తగిన విద్యార్హతలు ఉన్నట్లయితే సివిల్స్ మెయిన్స్ లో తెలుగును ఒక ఐచ్ఛికాంశంగా ఎంచుకొని సివిల్స్ ద్వారా ఉన్నత ఉద్యోగావకాశాలను పొందవచ్చును. పాఠశాలల్లో, కళాశాలల్లో, విశ్వవిద్యాలయాలలో ఉపాధ్యాయులుగా రాణించవచ్చు. భావి భారత పౌరులను తయారు చేయవచ్చును. ఆకాశవాణి, దూరదర్శన్, పత్రికా రంగాలలో రాణించవచ్చు. రచన పట్ల ఆసక్తి ఉన్నట్లయితే కవులుగా, రచయితలుగా రాణించవచ్చు. మంచి గాత్రం ఉన్నట్లయితే గాయకులుగా, సినిమా రంగంలో డబ్బింగ్ ఆర్టిస్టులుగా చేయవచ్చును. పిల్లలు, యువతి యువకులు మాకు తెలుగు రాదంటూ గొప్పలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇద్దరు తెలుగువారు కలిస్తే ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారనే నానుడి వచ్చింది. ప్రభుత్వ కార్యాలయాలలో తెలుగు భాషను ఉపయోగించేలా చర్యలు తీసుకోవాలి. తెలుగు భాషను రక్షించుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాలు ప్రయత్నం చేయాలి. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలు తెలుగులోనే మాట్లాడేలా ప్రోత్సహించాలి.
పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ, విశ్వవిద్యాలయాలలోనూ తెలుగు భాషలకు ప్రాధాన్యం ఇవ్వాలి. విద్యార్థులంతా విధిగా తెలుగు నేర్చుకునేలా, మాట్లాడేలా, రాసేలా చర్యలు తీసుకోవాలి. ఇలా పటిష్టమైన చర్యలు తీసుకుంటే మనం మన తెలుగు భాషను పరిరక్షించుకోగలం, మన భావి భారత పౌరులకు అందించగలం. ధన్యవాదాలు.